అంటే ఈ పుస్తకం ఒక్కటే మనమంతా, not we but one. Original ఇంగ్లీష్లో మటుకి బిల్ లిపేజ్ రాశారు, తెలుగులో మటుకి ఎస్ఎస్ లక్ష్మి గారు. ఒక టాపిక్ లో జ్ఞానం అనే ఒక టాపిక్ మనం తీసుకుని దాన్ని మనం తెలుసుకుందాము. అది ఈ టాపిక్ అంతా కూడా ఏరిచ్ జస్సావాలా గారు తెలియజేస్తున్నారు. ఇదంతా కూడా పిల్లల గురించి తెలియజేస్తూ ఏమంటున్నారంటే ఏరిచ్ గారు, విద్యార్థులకు పాఠాలు బోధిస్తూనే గురువు వారితో ఆటలాడవచ్చు అంటూ తెలియజేస్తూ, అది వారికి ఆరోగ్యం కూడా. ఆ అంతేకాక అలా వారితో ఆడుతూ గురువు వారి స్థాయికి సమానమైన సమానమై వారి మధ్య స్నేహబంధం ఏర్పడేందుకు సహాయపడతారు అంటూ ఏరిచ్ గారు తెలియజేస్తూ, కానీ చదువు చెప్పేటప్పుడు విద్యార్థి గురువు అందించే జ్ఞానమనే నిజమైన కానుకను అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉండాలి. అంటే అక్కడ గురువు పిల్లలతో పాటు ఆడుతున్నప్పటికీ కూడా అక్కడ ఏంటంటే ఆ విద్యార్థి ఆ గురువు ఏదైతే అందిస్తున్నారో ఆ జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలి. ఆ అందిపుచ్చుకోవడానికి ఆ శిష్యుడు రెడీగా ఉండాలి అన్నది ఇక్కడ ఏరిచ్ గారు తెలియజేస్తూ, ఈ విషయానికి నాకు ఒక కథ గుర్తుకు వచ్చింది అంటూ, ఇలాంటి విషయాలు అర్థం చేసుకునేందుకు మనం ఎప్పుడూ కూడా ఒక వాదనలు కానీ తర్కాలు కానీ అవి ఏవి సహాయపడవు, ఈ కథవని నేర్చుకోండి అంటూ ఇక్కడ తెలియజేస్తూ, చిన్నతనంలో అమ్మ చెప్పిన కథల్లో ఇది ఒకటి అంటూ ఇప్పుడు ఆ ఏరుచు గారు తెలియజే సంవత్సరాలు, నాకు అప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఉండవచ్చు. ఆ రోజుల్లో చాలా కథలు విన్నాను. ఆనాటి కథ ఇంకా నాకు గుర్తుంది. అంటే ఆ కథ నన్ను ఎంతగా ప్రభావితం చేసిందో అర్థమవుతుంది అంటూ ఏరుచు గారు తెలియజేస్తూ, అనగా తల్లిదండ్రులు వారి పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకోవాలనేదే నా ఉద్దేశ్యం అంటూ ఇక్కడ ఏరుచు గారు ఇంకా ఏమంటున్నారంటే, పిల్లల్ని పెంచడం గొప్ప బాధ్యత. పిల్లలు తల్లిదండ్రుల కోరికలను తీర్చుకోవడం ద్వారా జన్మించిన ఆట బొమ్మల కారు వాళ్ళు. అంటే పిల్లలు పుట్టడం, పిల్లలు ఆ ఏదో పెంచేసాం చేసేసాం, ఏదో ఆట బొమ్మలు లాంటి వాళ్ళు కాదు పిల్లలు. కడుపుకి ఆహారం పెట్టినట్లు వారి మనసుకి హృదయానికి కూడా పోషణ ఇవ్వాలి. ఏమనుకుంటారు పేరెంట్స్, వాళ్ళకి శుభ్రంగా మనం బట్టలు ఇస్తున్నాము, అన్నం పెడుతున్నాము, ఇన్ని చేసేస్తున్నాము, చదువు స్కూల్కి పంపించేస్తున్నాం అనుకుంటారు. అదొక్కటే కాదు, ఏ వారికి ఎలా ఉండాలట, మనసుకి హృదయానికి కూడా పోషణ ఇవ్వాలి. అంటే మనసు వికసించేటట్టు ఉండాలి, చక్కగా వాళ్ళకి మంచి విషయాలను తెలియజేస్తూ ఉండాలి. ఆ హృదయానికి అట్టుకుని హత్తుకునేటట్టు వాళ్ళని చక్కగా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అనేసి ఇక్కడ నాకు అర్థమైంది ఎరిచ్ గారు చెప్పిన విషయాన్ని.
ఇంకా అంటున్నారు, ఇంకా అసలు కథ విషయానికి వస్తే అంటూ, ఒకప్పుడు భారతదేశంలో ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతనికి ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి మెండుగా ఉండేది. భగవంతుని పట్ల ప్రేమ గురించి, ఆయనను చేరుకునే మార్గం గురించి అనేక సందేహాలు ఉండేవి. అంటే భగవంతుడిని చేరుకోవాలి, భగవంతుడు చేరుకునే మార్గం ఏ విధంగా ఉంటుంది అనేది ఆ చక్రవర్తికి ఆలోచన ఎప్పుడు కూడా ఉండేది. అలాంటి విషయాల గురించి సందేహాలను కూడా ఎప్పుడూ కూడా ఆ మంత్రిని అడిగి ఆయన ఆ సందేహాలకి ఆ సమాధానాలు వెతుక్కుని ఉంటూ ఉండేవారు. అలా ఆ మంత్రి పట్ల ఎనలేని గౌరవం కూడా చక్రవర్తి గారు చూపేవారు. అతని నుండి సరైన సమాధానాలను ఆశించేవారు. అంటే ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా సరైన సమాధానాల గురించి ఆ చక్రవర్తి ఆ మంత్రి ద్వారా ఆశిస్తూ ఉండేవారు. అలా ఆ విధంగా ఒకరోజు ఆ చక్రవర్తి గారికి తన మంత్రిని అడిగారు, భగవంతుడు ఎక్కడున్నాడు, ఏ విధంగా కనుగొనగలము, అలాగే భగవంతుడు ఏం చేస్తున్నాడు అని ఆ మంత్రిని చక్రవర్తి గారు అడిగేవారు. అడిగితే అప్పుడు ఆ మంత్రి, మహారాజా, ఇవా మీకున్న సందేహాలు? భగవంతుని పట్ల అపార నమ్మకం ఉన్న మీరు భగవంతుడు ఎక్కడ ఉన్నాడని అడుగుతున్నారా? అంటే చక్రవర్తికి కూడా భగవంతుడి మీద చాలా అపారమైన నమ్మకం కదా. అలాంటి అపారమైన నమ్మకం ఉన్నప్పుడు మళ్ళా భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఏం చేస్తున్నాడు, ఉమ్ నీ భగవంతుని ఏ విధంగా కనుక్కోవాలి అన్న ఆలోచన రావడం మంత్రికి కొంచెం విచిత్రంగా అనిపించింది. ఏ మీ రాజ్యంలో ఎంతో మంది రైతులు ఉన్నారు, ఎవరిని అడిగినా ఈ చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పగలరు అన్నాడు మంత్రి. రైతులు ఎంతో మంది రైతులు ఉన్నారు, ఆ రైతులు మీ మీ ప్రశ్నకి సమాధానం చెప్పగలరు అంటూ మంత్రి తెలియజేస్తూ తెలియజేశారు. చక్రవర్తి అప్పుడు అన్నారు, సరే అయితే నీకు నచ్చిన వారిని ఎవరినైనా పిలువు, నాకు మాత్రం సరైన స్పష్టమైన సమాధానం కావాలి అంటూ చక్రవర్తి గారు మంత్రి గారితో చెప్పారు. అప్పుడు ఆ మంత్రి ఒక యువకుడైన రైతుని కలిసి ఎలాగైనా రాజ్యసభకు రావడానికి ఒప్పించాడు. అంటే సామాన్య మానవులు రాజ్యసభకు రావడం అనేది చాలా కష్టం కదా. ఇప్పుడు మనం ఈ ఇప్పుడు మనం చూస్తున్న ఒక మంత్రిని కలవాలంటే ఎంత కష్టం మనకి, పెద్ద అపాయింట్మెంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి ఇప్పుడు ఈ రోజుల్లో. అలాగా ఆ రాజుని చక్రవర్తి దగ్గరికి రావాలంటే రైతుకి, సామాన్యమైన రైతుకి చాలా కష్టం. అయినప్పటికీ కూడా ఈ మంత్రి రాజ్యసభకు రావాలి అని రైతుని కోరాడు, ఒప్పించాడు మొత్తానికి. అతనికి కొన్ని విషయాలు చెప్పి సభలోకి తీసుకువచ్చాడు. మీ ప్రశ్నలకు సమాధానం ఇతడు చెప్తాడు అనేసి మంత్రి రాజుగారితో, చక్రవర్తి గారితో అన్నాడు. చక్రవర్తి ఆశ్చర్యంగా, చిన్నవాడా నా ప్రశ్నలకు సమాధానం చెప్పేది అంటే చిన్నవాడు కదా ఈ రైతు, ఇంత చిన్నవాడా నా ప్రశ్నలకు సమాధానం చెప్పేది, అంతటి గొప్ప చిక్కు ప్రశ్నలకు ఇతడా బదులిచ్చేది అనేసి ఆ మంత్రితో చక్రవర్తి గారు అన్నారు. మంత్రి, అవన్నీ సులభమైన విషయాలు ప్రభు, చాలా వరకు ప్రతి వారికి తెలిసే ఉంటాయి అంటూ సమాధానం చెప్పాడు మంత్రి రాజుగారికి. ఆ తర్వాత మహారాజు ఆ రైతు బిడ్డని ఇలా ప్రశ్నించాడు, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అనేసి అడిగాడు. ఆ యువకుడి వైపు ఆ యువకుడు చక్రవర్తి వైపు చూస్తూ ఉండిపోయాడు. అక్కడ కనిపించే సభ వైభవానికి మంత్రముగ్ధుడైపోయాడు. అంటే రాజ్యసభకి రావడం అనేది చాలా ఇది కదా, రాజ్యసభకి వచ్చాడు కదా. ఆ ఈయన అడిగారు, మహారాజు గారు అడిగారు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని. కానీ ఆ యువకుడు సమాధానం ఏం చెప్పలేదు. చెప్పకుండా చక్రవర్తి వైపు చూస్తూ ఉండిపోయాడు. ఆ రాజ్యసభ అంతా చూసి అక్కడ వైభవానికి మంత్రముగ్ధుడైపోయాడు. ఆ చాలా చూడని ప్రదేశం కదా, ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడాలో కూడా అతనికి తెలియదు, తెలియలేదనమాట. అంతమంది ముందు భయంతో నోట మాట కూడా రాలేదు రైతుకి. అయితే దాంతో చక్రవర్తి కోపం వచ్చింది. నేను అడుగుతున్నాను కదా, నువ్వు చెప్పలేదు, ఎలాంటి వాడిని తీసుకొచ్చాడో అనేసి మంత్రిని కూడా కొంచెం కోప్పడ్డారు. చాలా స్వల్ప విషయం అని నువ్వే చెప్పావు కదా, మరి దాని కొరకు నా సమయాన్ని వృధా చేయాలా అని అడిగాడు. అంటే చాలా చిన్న విషయం అని చెప్పావు, ఈ పిల్లవాడు ఏమీ చెప్పట్లేదు, నా సమయాన్ని వృధా చేయాలా అంటూ అక్కడ చక్రవర్తి గారు మంత్రి మీద కోప్పడ్డాడు. మంత్రి అప్పుడు, ప్రభు, అతడు కొంచెం బిడియ పడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు, దయచేసి వాతావరణానికి కాస్త అలవాటు పడనివ్వండి అనేసి మంత్రి రాజుగారితో అన్నారు. అంతే కదా, కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు కొంచెం తడబాటు, కొంచెం భయము, బిడియం అన్నీ వస్తూ ఉంటాయి కదా. ఎప్పుడు వెళ్ళని రాజ్యసభకు వెళ్ళేప్పటికీ అంతమంది సభలో అంతమంది కూర్చుని ఉండేప్పటికీ అతనికి భయం వేసింది, సిగ్గుపడ్డాడు కాస్త. అందుకని మంత్రి చక్రవర్తి గారితో ఈ విధంగా చెప్పాడు. ఆ యువకుడు కొంచెం స్థిమితపడ్డాడు. ఆ యువకుడు ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రభు, మీరు ఈ ప్రశ్నను ఈ సామ్రాజ్యానికి చక్రవర్తిగా అడుగుతున్నారా, లేక సత్యాన్ని తెలుసుకునేందుకు అడుగుతున్నారా అనేసి ఆ రైతు, ఆ యువకుడు చక్రవర్తిని అడిగాడు. చక్రవర్తి అప్పుడు సమాధానం చెప్పారు, నేను నిజంగానే ఒక అన్వేషకునిగా అడుగుతున్నాను. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు, నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను అనేసి చక్రవర్తి చెప్పారు ఆ రైతుతో.
అప్పుడు ఆ యువకుడు, అయితే మీరు అన్వేషకునిగా నా స్థానంలో నిలబడి ఉండండి, మీకు సందేహ నివృత్తి నేను చేసే నేను మీ స్థానంలో ఉండాలి అన్నాడు. అంటే నిలబడి రాజు కూర్చునే ఆ సింహాసనం మీద ఆ యువకుడు కూర్చుంటాడు, ఆ ఎదురుకుండా నిలబడి రాజు ఉండాలన్నమాట. అది అక్కడ ఆ యువకుడు చెప్పిన సమాధానం. అయితే చక్రవర్తి ఆ యువకుడు చెప్పింది సరైనదని ఆయన కూడా తలచి తన సింహాసనం నుండి లేచి ఆ యువకుని గొప్ప మర్యాదతో సింహాసనంపై కూర్చో కూర్చోమని చక్రవర్తి గారు చెప్పారు మర్యాదతో. ఆ తర్వాత ఆ మహారాజు వినయంతో రెండు చేతులు జోడించి ఆ యువకుడిని, అయ్యా దయచేసి భగవంతుడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో వివరిస్తారా అని అప్పుడు మళ్ళా చక్రవర్తి గారు ఆ యువకుడిని అడిగాడు. ఆ రైతు ఆ చక్రవర్తితో, దయచేసి నాకు కొన్ని పాలు ఇప్పించండి, ఈ సభా వైభవాన్ని చూసి భావ భావోద్వేగానికి లోనయ్యాను, అందులో ఈ సింహాసనంపై కూర్చున్నాను, చాలా దాహంగా ఉంది అనేసి ఆ యువకుడు అన్నాడు. పాలు తీసుకురండి, ఇక్కడంతా కూడా నాకు ఇదిగా ఉంది, నాకు పాలు కావాలి అనేసి, దాహంగా ఉంది అనేసి ఆ యువకుడు అడిగాడు. మహారాజు గారు వెంటనే పాలు తెప్పించారు. ఆ యువకుడు పాలున్న పాత్రను తీసుకుని తాగే బదులు, దాహంగా ఉంది తీసుకురమ్మన్నాడుగా, కానీ ఆ యువకుడు ఏం చేశాడు, తాగే బదులు వాటి వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. ఉండిపోతే సమయం గడుస్తోంది. చక్రవర్తి భరించలేకపోయాడు. ఏంటిది, పాలు తీసుకురమ్మన్నాడు, తాగుతానన్నాడు, తాగలేదు, ఇంకా చూస్తూ ఉండిపోయాడు అనేసి కొంచెం సహనం ఉండాలి కదా, ఆ సహనం కొంచెం కోల్పోయారు రాజుగారు, భరించలేకపోయారు. నా సమయాన్ని ఎందుకు వృధా చేస్తావు, పాలు తాగి సమాధానం చెప్పు అనేసి ఆ యువకుడిని చక్రవర్తి గారు అడిగారు. ఆ రైతు, ప్రభు మీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ఒక విషయం చెప్పాలి మీకు. చిన్నతనం నుండి పాలలో వెన్న ఉంటుందని వింటూ ఉన్నాము, అంతే కదా, మనందరికీ తెలుసు పాలల్లో వెన్న ఉంటుంది అన్న విషయం అందరికీ తెలుసు. మొట్టమొదటిసారి నా చేతిలో ఈ స్వచ్ఛమైన పాలున్న పాత్ర ఉంది, ఈ పాలలో వెన్న ఎక్కడుందో వెతకడానికి ప్రయత్నిస్తున్నాను అన్నాడు. ఇంత స్వచ్ఛమైన పాలల్లో వెన్న ఎక్కడుందో వెతుకుతున్నట్ట ఆ యువకుడు. ఇంకా మహారాజు గారికి కోపం తారాస్థాయికి వచ్చేసింది. ఏంటి నాతో ఆటలాడుతున్నావా అన్నట్టు ఆ మంత్రి గారు, ఆ రాజుగారు కోపగించుకున్నారు. మంత్రితో ఒక మూర్ఖుడిని, అప్పుడు చక్రవర్తి గారి కోపం వచ్చి మంత్రితో అన్నారనమాట, ఒక మూర్ఖుడిని నా చెంతకు తీసుకువచ్చావు, ఒక రైతుగా అతనికి వెన్నలో వెన్న పాలల్లో ఉంటుందని, వెన్న పాలల్లో ఉంటుంది ఉంటుందని వాటిని కాచి తోడిపెట్టి చిలికితే తప్ప వెన్న రాదని తెలియదా?
మళ్ళా ఆయనకి తెలుసు కదా, మరి అందరికీ తెలిసిన విషయమే కదా. మూర్ఖుడిని తీసుకొచ్చి కూర్చోబెట్టావు, పాలల్లో వెన్న ఉంటుందని తెలుసు. ఆ అప్పుడు వెన్న రావాలంటే పాలని వెచ్చబెట్టాలి, మనం చిలకాలి, చిలి చిలికిన తర్వాత తోడి పె కాయాలి, పాలు కాయాలి, పాలు కాసిన తర్వాత పాలు తోడు పెట్టాలి, తోడు పెట్టిన తర్వాత చిలికితే అందులో వెన్న వస్తుందని అతనికి తెలియదా ఆ అనేసి నా సమయాన్ని ఎందుకు ఇలా వృధా చేస్తున్నావు, అతనితో చెప్పు, నా ప్రశ్నకు సమాధానం కావాలి, త్వరగా చెప్పమని అనేసి చక్రవర్తి గారు మళ్ళా మంత్రి గారితో అడిగారు. అప్పుడు ఆ పిల్లవాడు, ఈ పాలలో వెన్న ఏ విధంగా అంతటా వ్యాపించి కనిపించకుండా ఉంటుందో అదే విధంగా భగవంతుడు విశ్వవ్యాప్తంగా అంతటా నిండి ఉంటాడు. ఎక్కడ లేడు భగవంతుడు? మనం బాబా ఎన్నో విషయాలు వింటున్నాం. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఎక్కడ ఉండడు? అన్నింటిలోనూ అన్ని చోట్ల ఉంటారు. దీనికి ఉదాహరణగా ఒక మన చిన్న కథ మనకందరికీ తెలుసు. ఒక గురువు గారు ఒక పండిచ్చి ఎవ్వరూ లేని చోట తినేయండి ఈ పండుని అనేసి చెప్తే ఆ శిష్యులంద శిష్యులకి ఇస్తారు. ఆ శిష్యులందరూ తలొక చోటికి, చెట్టు చాటుకి, ఎవరు లేని చోటికి, ప్రతి ప్రదేశానికి వెళ్ళి ఎవరు లేని చోట, ఎవరు కనపడని చోట తినేస్తారు. తినేస్తే ఒక శిష్యుడు మటుకు ఇచ్చిన పండుని ఇచ్చినట్టు తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చేస్తే ఆ అప్పుడు ఆ గురువు గారు అడుగుతారు ఆ శిష్యుడిని, ఏమిటి నువ్వు ఈ పండుని తినకుండా తీసుకొచ్చేసావే, ఎవరు చూడని ప్రదేశంలో ఎవరు కనపడకుండా మీరు తినేయమన్నాను కదా అనేసి గురువు గారు అడిగితే అప్పుడు ఆ శిష్యుడు చెప్తాడు, భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన లేని ప్రదేశం ఏదైనా ఉంటుందా? నాకు అందుకుని ఎక్కడ చూసినా ఆయనే ఉంటాడు కాబట్టి ఎవరూ చూడకుండా తినమన్నారు, అందుకని భగవంతుడు సర్వాంతర్యామైన భగవంతుడు ఎక్కడ లేడు, అందుకని నేను తినలేకపోయానండి అనేసి గురువు గారికి సమాధానం చెప్తే, అది భగవంతుడు సర్వాంతర్యామి, అదే ఆ విషయం మీకు తెలుసా లేదా అనేసి నేను ఈ పరీక్ష పెట్టాను అంటే మిగతా శిష్యులందరూ అలా ఉంటే ఈ శిష్యుడు మటుకి ఆ విధంగా గురువు గారికి సమాధానం చెప్పారు. అదే విధంగా ఆ పాలల్లో వెన్న అంతటా ఉంటుంది. అదే విధంగా భగవంతుడు కనపడ అంటే వెన్న మనకి ఉత్తి పాలల్లా ఉండి కాచి తోడుపెట్టి చిలికితే కానీ ఆ వెన్న కనపడదు. అదే విధంగా ఆ భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన లేని ప్రదేశం లేదు, అంతటా వ్యాపించి ఆయన కనిపించకుండా మనకి అంటే మనం తెలుసుకోలేన తెలుసుకోలేమన్నమాట. ఆయన సర్వాంతర్యామి, ఆయన అంతటా ఉంటాడనే విషయం తెలుసు కానీ అనుభవపూర్వకంగా మనకు లేదు. అదే విధంగా ఆ పిల్లవాడు ఈ విధంగా సమాధానం చెప్తూ ఆ విశ్వ భగవంతుడు విశ్వవ్యాప్తంగా అంతటా నిండి ఉంటాడు. పాలల్లో వెన్న ఉంటుందని, ఆ పాలను కాచి చల్లార్చి పెరుగు చేసి దానిని చిలికితే తప్ప వెన్న బయటపడదని ఈ ప్రపంచంలో నివసించే వారందరికీ తెలుసు. మీరు నన్ను భగవంతుడు ఎక్కడ ఉంటాడు అని అడిగారు. ఈ పాలల్లోని వెన్నను వెంటనే చూపించలేనట్లే మీరు స్వయంగా సర్వాంతర్యామిగా ఉన్న ఆయన ఉనికిని కనుగొనేందుకు కృషి చేయడానికి ప్రయత్నించకుండా తెలుసుకోలేరు కదా అనేసి సమాధానం చెప్తాడు. మనందరం బాబా విషయాలన్నీ తెలుసుకుంటున్నాము, అన్నీ వింటున్నాము. కానీ ఆ ఆయన్ని భగవంతుడు ఉన్నాడు, నీలోనే ఉన్నాను అనేసి మీరు హృదయాల్లోనే నేను ఉన్నాను అని బాబా ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా అది మనం సర్వ సమర్పణ అయిపోయి ఆయన అనుగ్రహాన్ని మనం పొందితే మనం ఆ అప్పుడు మనకి బాబా మనలోనే ఉన్నారు భగవంతుడు అన్న విషయం మనకు తెలుస్తుంది. అంటే అక్కడ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే అనుక్షణము ఆయన ఉన్నారు అన్నది అంటే నిజాయితీతో ఆయన నమ్మినప్పుడు మనకి ఆయన తెలియబడతారు. అది కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే, ఆయన ప్రేమతోనే మనం తెలుసుకోగలము. ఆ ప్రేమను పొందాలంటే ఆయన అనుగ్రహం కావాలి. ఆయన అనుగ్రహ అనుగ్రహం కావాలంటే మనం ఆయన్ని నిజాయితీతో సర్వ సమర్పణైపోయి ఇంకా పక్కన ఇంకే ఆలోచన లేకుండా ఆయన్ని మనం నిరంతరం మనం ధ్యానించినట్లయితే, అంటే స్మరించినట్లయితే మనకి ఆయన తెలియబడతారు. అంటే అక్కడ ప్రయత్నం కావాలి. అదే విధంగా ఈ రైతు ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, సర్వాంతర్యామైన భగవంతుడు కనపడతాడు, తెలుస్తాడు. మరి ప్రయత్నించుకోకుండా తెలుసుకుంటే ఎలా కుదురుతుంది అన్నట్టు ఈ రైతు ఆ రాజుగారికి చెప్పారు. చక్రవర్తి అతని సమాధాని సమాధానానికి ఆయన చాలా సంతోషం పొందారు. సరే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? మరి భగవంతుడు అంతటా ఉన్నాడు, మరి ఇంకా ఆయన ఏం చేస్తున్నాడో కూడా చెప్పాలి కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. అందుకనే ఆ యువకుడిని మళ్ళా రాజుగారు అడిగారు. అడిగితే అప్పుడు ఈ రైతు బిడ్డ, రైతు యువకుడు చెప్పాడు, ఆయన ఏం చేస్తున్నాడో నా విషయంలో రుజువైంది. ఆయన ఒక సాధారణ రైతు బిడ్డను సింహాసనం మీద కూర్చోబె కూర్చుండబెట్టారు. ఎవరు మహారాజుని నా ముందు నిలబెట్టి ప్రశ్నించేలా చేశారు. ఆయన ఏం చేస్తున్నారు అంటే ఆయన ఎవరిని ఎలా, ఎక్కడ, ఏ సమయంలో, ఏ విధంగా ఉంచాలో ఆయన అది చేస్తూనే ఉంటారు. అదే అంటారు చూడండి, జరిగేది జరగక మానదు, జరగంది జరగదు, జరిగే యోగం ఉంటే జరుగుతుంది అన్నట్టు ఇక్కడ ఆయన ఎప్పుడు ఎవరిని ఎలా చేయాలో ఎలా ఉంచాలో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన చేసే పని అది. మరి అంతటి చక్రవర్తి ఆ అయ్యో రైతు బిడ్డ ముందు, రైతు రైతు యువకుడు ముందర నిలబడి ఉండడం ఏంటి? ఆ ఆ రైతు వెళ్ళి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టడం కూర్చోవడం ఏంటి? భగవంతుడు ఆ విధంగా చేస్తారు, అదే ఆయన చేసే పని అంటూ ఆ రైతు ఆ రాజుగారికి తెలియజేశారు. అంటే భగవంతుడు ఎక్కడున్నాడు? సర్వాంతర్యామి, ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎందుగలడు అందులేడని సందేహం వలదు అనేసి మనం ఏ తెలుసుకున్నాం కదా. అదే విధంగా భగవంతుడు సర్వాంతర్యామి, ఎక్కడ లేరు, అన్ని చోట్ల ఉన్నారు. ఆయన ఏం చేస్తారు, ఎవరిని ఎలా ఉంచాలో, ఏ సమయానికి ఎవరు ఎలా ఉంటారు అన్నది ఆయన తెలియజేశారు. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ఆ ఇంకొక విషయం, ఇంకా సమయం ఉంది కదా, పది పదకొండు
ఆ! ఉంది.
ఒక చిన్నది మళ్ళీ ఇంకొకటి ఏదైనా తెలుసుకుందాము. జై బాబా. మెహర్ బాబా, జై బాబా. అవతార్ మెహర్ బాబాకి అండి. ప్రేమ స్పర్శ అంటూ ఇక్కడ ఒక చిన్న టాపిక్ ఉందండి. కేరెచ్ గారే తెలియజేస్తున్నారు దీన్ని కూడాను. మెహర్ బాబా పాశ్చాత్య ప్రేమికురాలైన నోరినా మేచబిల్లి స్నేహితురాలు కదా నాకు గుర్తుకు వస్తుంది అంటూ ఇక్కడ తెలియజేస్తూ, ఆమె మద్యపానానికి బాగా అలవాటు పడింది. అంటే నోరినా మేచబిల్లి స్నేహితురాలు అనమాట. ఆవిడ గురించి తెలియజేస్తున్నారు. ఆవిడ మద్యపానానికి కూడా బాగా అలవాటు పడిపోయింది. ఈ దురలవాటు కారణంగా ఆమె తన జీవితంలోని ఆనందాన్ని, అందాన్ని పోగొట్టుకుంది అంటూ ఏరుచు గారు తెలియజేస్తూ, ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎంతగానో చెప్పి చూశారు, ప్రాధేయపడ్డారు. అయినా ఆమె తన అలవాటును మార్చుకోలేదు. ఆమెలో మార్పు తేవడానికే ప్రయత్నించిన వారిలో నోరినా కూడా ఒక స్నేహితురాలు. అందరూ ఆమెను మార్చాలని చూశారు కానీ, తల్లిదండ్రులు అందరూ మార్చాలని చూశారు కానీ ఎవరు మార్చలేకపోయారు. స్నేహితుల్లో నోరినా కూడా ఆవిడని మార్చాలని ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆవిడ మారలేదన్నమాట. ఒకసారి నోరినా ఆమెను బాబా దర్శనానికై తీసుకురావాలని ఆవిడ అనుకున్నారు. అనుకుని బాబాని అనుమతి కోరారు. ఆమె అంగీకరించారు కూడాను. అంగీకరించిన తర్వాత నోరినా చాలా సంతోషించారు. సంతోషించి తన స్నేహితురాల్ని బాబా మద్యపానం చేయవద్దని చెప్తారని, ఆమె జీవితం బాగుపడుతుందని ఆవిడ తలపోశారు, అనుకున్నారన్నమాట. బాబా చెప్తారు, ఆవిడ మానేస్తుంది, ఆవిడ జీవితం బాగుంటుందని నోరినా అనుకున్నారు. అందువలన నోరినా ఆమె సమస్యను వివరించి బాబా ప్రేమ ఆశీస్సులు ఆమెను రక్షించేవిగా భావిస్తున్నానని బాబాతో నోరీనా చెప్పారు. వెంటనే నోరీనా ఆ యువతిని బాబా వద్దకు తీసుకొచ్చింది. బాబా ఆమెను ప్రేమగా ఆహ్వానించి తన తన దగ్గర కూర్చోపెట్టుకున్నారు. ఆమెతో మాట్లాడారు. మద్యం సేవిస్తావా అని కూడా బాబా అడిగారు ఆవిడ్ని. ఆమె కళ్ళల్లో కలవరపాటు కనిపించింది. ఆ అవును బాబా అనేసి ఆ నోరీనా స్నేహితురాలు చెప్పారు బాబాతో. బాబా ఆమెతో, నీకు తెలుసా నేను కూడా తాగుతాను అన్నారు బాబా. ఈ మాట విన్న నోరీనా నిర్ఘాంతపోయిందనమాట. నిర్ఘాంతపోతే కానీ ఆ యువతి మాత్రం జంకు వదిలి హాయిగా ఉంది. అంటే బాబా కూడా స్నేహపూర్వకంగా, హాస్యంగా, చక్కగా ఒక భగవంతుడిగా కాకుండా భయపెట్టే విధంగా కాకుండా ఆయన ఒక స్నేహితుడిగా ఆవిడ్ని దగ్గరికి చేర్చుకుని ఆ ఆ మాట చెప్పేప్పటికీ మనం కూడా చూడండి, పిల్లల్ని ఎవరినైనా చేరదీసి నేను అలాగే అని ఏదైనా కొంచెం చిన్న కబుర్లు చెప్తే ఆ పిల్లలు బడి బిడియం పోతుంది, వాళ్ళకి సిగ్గుపోతుంది, భయం పోతుంది, మన పక్కన కూర్చుంటారు. అదే విధంగా మనం కూడా చూడండి, ఎంత పెద్దవాళ్ళు అయినా ఎవరైనా మనతో మంచిగా మాట్లాడితే వాళ్ళ దగ్గర మనం కూడా చేరువవుతాం. అలాగే అదే విధంగా ఆ భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు ఆమెతో ఆ మాట అనేప్పటికీ ఆవిడ కొంచెం బిడియం పోయింది, హాయిగా కూర్చున్నారు. బాబా ఇంకా అడిగారు, తాగిన మన్నాడు నీకు ఎలా ఉంటుంది అని అడిగారు. అడిగేప్పటికి ఆమె, ఓ బాబా చాలా భయంకరంగా ఉంటుంది, వెంటనే మరోసారి త్రాగాలనిపిస్తుంది అని ఆవిడ చెప్పారు. అప్పుడు చెప్పేప్పటికి బాబా అన్నారు, నాకు తెలుసు, కానీ నా పానీయంలో చాలా తేడా ఉంది, అటువంటి పరిస్థితి ఈ మధు త్రాగడం వలన ఉండదు అనేసి అన్నారు బాబా. అనేప్పటికీ ఆ మాటలతో ఆమె బాబాను ఆయన తీరుని పరిశీలిస్తూ మరింత స్వేచ్ఛగా కూర్చున్నారు ఆ నోరిన స్నేహితురాలు. అప్పుడు బాబా మద్యపానానికి తన దివ్య ప్రేమామృతానికి మధ్య గల తేడాలను వివరించడం ప్రారంభించారు. వెంటనే మనం పిల్లలకి పాఠాలు చెప్పేయడం మొదలు పెట్టేసాం అనుకోండి, క్లాసులోకి వెళ్ళిన వెంటనే ఎవరు ఒక్కళ్ళు వినరు. అలా కాకుండా వాళ్ళతో సేపు ఒక్క రెండు నిమిషాలు సరదాగా వాళ్ళతో కబుర్లు చెప్పేసి అప్పుడు పాఠంలోకి వెళ్ళామనుకోండి, వాళ్ళు పాట వింటారు. అదే విధంగా వాళ్ళకి ఎంతో చేరువైపోయినట్టు. టీచర్ అంటే టీచర్లో ఉండరు. ఆ కొందరైతే ఆడవాళ్ళు లేడీ టీచర్స్ ఉన్నా కానీ అమ్మ అమ్మనే అనేసుకుంటారు వాళ్ళు. ఎంతో ప్రేమగా ఉంటారు మనతో పాటు. వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంకా అలా ఉంటారు వాళ్ళు. అదే విధంగా బాబా ఆవిడ్ని భగవంతుడైనప్పటికీ ఆ బాబా మాట్లాడే మాటలకి దానికి ఆవిడ హాయిగా ఫ్రీగా కూర్చున్నారనమాట. అప్పుడు బాబా అసలు విషయానికి వచ్చారు. వచ్చి బాయి ఈ మద్యపానానికి తన యొక్క దివ్య ప్రేమామృతానికి మధ్య గల తేడాను అప్పుడు వివరించడం ప్రారంభించారు. ముందరే మొదలెట్టేస్తే ఆవిడ వినకపోయేవారు. అది అక్కడ బాబా తాను మాత్రమే ఉన్నట్లు భావించిన ఆ యువతి అత్యంత శ్రద్ధగా బాబా వైపు చూస్తుంది. అంటే అక్కడ ఉన్నది మీ ఇద్దరమే, బాబా నేను అనేసి ఆవిడ శ్రద్ధగా బాబా వైపు చూస్తూ వింటోంది. బాబా కూడా ప్రేమ దయా కురిపిస్తున్నారు. సన్నిహిత స్నేహితులు తమ అనుభవాలను పంచుకున్నట్లుగా వారు కనిపించారు. సొంత స్నేహితులు ఉన్నారనుకోండి, ప్రాణం ఇచ్చిపుచ్చుకునే స్నేహితులుంటే ఒకళ్ళ భావాలను ఒకళ్ళు ఎలా అయితే ఇచ్చిపుచ్చుకుంటారో అలా బాబాను ఆవిడ కూడా అంత అలాగా ఇచ్చిపుచ్చుకున్నట్లుగా కనిపించారు. అప్పుడు బాబా సరే ఇంకా నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. ఆ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. బాబా ఆమెకు ఒక్కసారి కూడా మద్యం తాగవద్దు అని కానీ, ఏ అది నీకు మంచిది కాదు మానేయమని కానీ చెప్పలేదు బాబా. చెప్పకుండా ఆవిడ్ని వెళ్ళిపోమన్నారు. నోరినా అయ్యో బాబా తాగొద్దని చెప్పలేదు అనేసి ఆవిడ చాలా నిరాశ పడ్డారు. కానీ ఇంకేమనుకున్నారు, బాబా ఇచ్చకే వదిలేశారు అనేసి ఆవిడ వెళ్ళిపోయింది. తర్వాత ఆ యువతి నోరినా తనకు సమస్య వచ్చిందని చెప్పింది. ఏమైంది అని నోరినా అడగ్గా ఆమె, నేను త్రాగడానికై మద్యాన్ని మద్యాన్ని గ్లాసులో నింపి నా చేతుల్లోకి తీసుకున్నప్పటికీ ఎందుకో త్రాగాలని అనిపించడం లేదు. అది ఆ స్నేహితురాలు చూసారా, బాబా ఏమీ చెప్పలేదు, తాగొద్దని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. కానీ ఆయన చూపించిన ప్రేమ, ఆయన చెప్పిన తీరు, ఆ ప్రేమ అమృతాన్ని ఆవిడకి అందించారనమాట ఆ మాటల ద్వారా. అందించినందుకు ఆవిడ ఆ మద్యాన్ని తాగుదామని గ్లాసులో పోసుకున్నప్పటికీ కూడా ఆవిడకి త్రాగాలనే అనిపించట్లేదు అంటూ ఆవిడ నోరీనాతో చెప్పారనమాట. అప్పుడు బాబా మౌనంగా నిశ్శబ్దంగా తన స్నేహితురాలలో ఎలా మార్పుని తీసుకువచ్చారో అప్పుడు అర్థమైందన్నమాట నోరీనాకి. చెప్పకుండా చెప్పకుండా నువ్వు తాగొద్దు అని నిక్కచ్చిగా చెప్పకుండా ఆ ఆవిడలో ఎంత మార్పు తీసుకువచ్చారో అని అప్పుడు నోరీనాకు అర్థమయ్యి ఆ పని చెయ్యొద్దు అని చెప్పకుండానే ఆయన ప్రేమ స్పర్శను అందించారని ఇప్పుడు నోరీనా గ్రహించారు. ఆయన కళ్ళ కృపతో ఆమె తన అలవాటుని విరమించింది. ఎప్పుడు ఆమె మద్యం కూడా తీసుకోలేదు. అంటే ప్రేమతత్వం బాబాదంతా ప్రేమతత్వం, ప్రేమతో కరుణతో ఆయన ఎంత ఆ తాగద్దు అని నిక్కచ్చిగా చెప్పకుండా ఆయన ప్రేమ స్పర్శతో ఆ ప్రేమామృతాన్ని ఆవిడకి అందించి ఆ ఆ మధుని ఆ మద్యాన్ని తాగకుండా బాబా చేయగలిగారు. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ఏమన్నా తప్పుగా ఏమన్నా ఈ నేను చెప్పే ఎక్స్ట్రా ఎరుచు గారు చెప్పింది కాకుండా ఎక్స్ట్రాగా నేను ఏమన్నా చెప్పినవి ఏమన్నా తప్పుగా ఉన్నట్లయితే బాబాని క్షమించవలసిందిగా కోరుకు కోరుతున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
అండి నాగమణి గారు చాలా చక్కగా చెప్పారు.
బాయ్.
మీరు రాదు రాదు అన్నారు. ఎంతో.